బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చెక్ డ్యాంలను కూల్చివేసిన ఘటన ఇప్పుడు తెలంగాణలో సంచలనంగా మారింది. మొత్తానికైతే జెలిటన్ స్టిక్స్ పెట్టి చెక్ డ్యాంలను కూల్చేశారు అంటూ అధికారులు నిర్ధారించారు. ఇక దీనికి సంబంధించిన బాధ్యులను ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాము అంటూ కూడా దానికి సంబంధించిన అధికారి రాజా సింగ్ అయితే వెల్లడించారు. మొత్తానికైతే చెక్ డ్యాంల అంశం అనేది ఇప్పుడు తెలంగాణలో సంచలనంగా మారింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ రాము అందిస్తారు. రాము, చెప్పండి, నిజంగానే చెక్ డ్యాంలను కూల్చివేయడం జరిగిందా? మరి దీని వెనుక ఎవరి పాత్ర ఉంది అనుకోవాలి?
ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో చెక్ డ్యాంలను కూల్చివేసిన సంఘటనలకు సంబంధించిన వార్తలు అయితే ఎక్కువగా వినిపించాయి. ముఖ్యంగా హుజూరాబాద్ కు సంబంధించిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి దీనికి సంబంధించిన ఆరోపణలు చేశారు. ఆయనతో పాటు హరీష్ రావు గారు సైతం, మాజీ మంత్రి హరీష్ రావు గారు సైతం ఆయన ఏకంగా చెక్ డ్యాంలను పరిశీలించి చెక్ డ్యాంలను మా మనుషులే పేల్చేశారు, జెల్టన్ స్టిక్లు పెట్టి పేల్చివేశారు. ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఇలాంటి ఒక దారుణమైన సంఘటనలు చవిచూస్తున్నాయి అని చెప్పేసి ఆయన అయితే ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలో మొగససే అవార్డు గ్రహీత, వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా ఆయన పేరుంటుంది rajendra singh, water man of ఇండియాగా పేరున్న rajendra singh అయితే వాటిని పరిశీలించారు. ముఖ్యంగా కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం అక్కడ తనుగు చెక్ డ్యామ్ కు సంబంధించిన అక్కడ ఉన్న సంఘటనలు, అలాగే దీంతో పాటు పెద్దపల్లి జిల్లా మంథని మండలం అక్కడ అడవి సోమన్పల్లికి సంబంధించిన చెక్ డ్యాంలను, తనుగుల చెక్ డ్యామ్, అడవి సోమన్పల్లి చెక్ డ్యామ్, ఈ రెండు చెక్ డ్యాంలను అయితే ఆయన నేరుగా పరిశీలించారు. పరిశీలించిన తర్వాత ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. ఇవి నిజంగా మనుషులు మాత్రమే ఇలా రంధ్రాలు పెట్టి అందులో జెల్టన్ స్టిక్లు పెట్టి పేల్చేయగలుగుతారు, ఇది ప్రకృతి వైపరీత్యాల వల్ల చెక్ డ్యాంలు అనేది పేలిపోలేదు, పగుళ్ళు రాలేదు అని చెప్పేసి ఆయన చాలా క్లియర్ గా చెప్పారు. ఆయన గత 40 సంవత్సరాలుగా ఈ వాటర్ కు సంబంధించిన అన్ని అంశాలనే పరిశీలిస్తున్నాను. మరి 40 సంవత్సరాలుగా నేను ప్రతి చోట అసలు వాటర్ కట్టడాలు, ఈ చెక్ డ్యాంలు, కట్టడాలు వాటర్ కు సంబంధించి ఆయన నిశ్చితంగా పరిశీలిస్తూ ఉంటారు. కాబట్టి ఇది ఖచ్చితంగా మానవ ప్రేరేపితమైన సంఘటన వలనే ఈ చెక్ డ్యాంలు పేలిపోయాయి తప్ప ప్రకృతి వలనో, నీటి ఉధృత వలనో, వరద ఉధృత వలనో ఈ సంభవాలు జరగలేదు అని చెప్పేసి ఆయన చాలా క్లియర్ గా చెప్తా ఉన్నారు. ఇది కేవలము దీన్ని అంతటా మొత్తంగా పరిశీలిస్తే ఇది కేవలం ఇసుక మాఫియా దారులు ఎవరైతే ఇసుక మాఫియా చేసేవారు ఉంటారో వారు మాత్రమే ఇలాంటి ఒక పనులు చేశారనేది ఇక్కడున్న ఆధారాలను బట్టి చూస్తుంటే క్లియర్ గా అర్థమవుతుందని చెప్పేసి rajendra singh అయితే మీడియా ముఖంగా చెప్పారు. ముఖ్యంగా పేలిపోయిన ఏదైతే ఆ శకలాలు ఉంటాయో చెక్ డ్యాంల శకలాలు, ఆ చెక్ డ్యాంల శకలాలలో రంధ్రాలు చేసి అందులో జెల్టన్ స్టిక్స్ కూడా ఉన్నట్లు ఆయన చెప్పారు. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యత. అంటే ప్రభుత్వము అసలు ఈ దుండగులు ఎవరు, వీరు ప్రభుత్వ అధికారులకు సంబంధించిన దుండగులా, లేదంటే ప్రభుత్వ పెద్దల కనుసన్నల్లో జరుగుతున్న ఈ కార్యక్రమాలకు సంబంధించిన దుండగులా, లేదంటే ఇతర దుండగులా, ప్రభుత్వాలకు లేదంటే అధికారులకు తెలియని దుండగులా అనే దానిపైన ఖచ్చితంగా దర్యాప్తు చేపట్టాలి. ఎంత వీలైతే అంత త్వరగా దీనిపైన దర్యాప్తు చేపట్టి ఆ దుండగులు ఎవరో కనిపెట్టి వారికి తగిన బుద్ధి చెప్పాలి, తీసుకెళ్లి జైల్లో పెట్టాలని చెప్పేసి rajendra singh అయితే అన్నారు. ఆయన ఎంతో కాలంగా అంటే చాలా కాలంగా ఆయన ఇదే సర్వీస్ లో అంటే ఇదే సర్వీస్ చేస్తా ఉన్నారు. ప్రభుత్వము ఇలాంటి వారిని అస్సలు ఉపేక్షించకూడదు. ఎందుకంటే ఇలాంటి వారు పెద్ద పెద్ద చెక్ డ్యాంలకు కూడా చాలా ప్రమాదకరంగా మారబోతున్నారు. అంతేకాకుండా తెలంగాణ ఒక రాష్ట్ర సంపదను దోచుకునేందుకు తెగబడ్డ వీళ్ళని ప్రభుత్వం అయితే ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదని చెప్పేసి ఆయన అయితే చాలా క్లియర్ గా చెప్తా ఉన్నారు. అయితే ఈ ఘటనకు సంబంధించి ముందు ఒక నెల రోజుల క్రితం మనం చూసినట్టయితే చెక్ డ్యాంలు పేలిపోయాయి, అవి ప్రకృతి వల్లనే పేలిపోయాయి, వరదల వలన, వరద ఉధృతి వలన ఇది పేలిపోయాయి, పగిలిపోయాయి అని చెప్పేసి గత కొంతకాలంగా అక్కడ ఉన్న నేతలు అయితే చెప్తా ఉన్నారు. అక్కడ ఉన్న కరీంనగర్ లో ఉన్న, అలాగే పెద్దపల్లి జిల్లాలో ఉన్న కాంగ్రెస్ నేతలు కావచ్చు, అక్కడ ఉన్న అధికారులు కూడా చెబుతా ఉన్నారు. దీనిపైన నేరుగా హరీష్ రావు గారే రంగంలోకి దిగారు. హరీష్ రావు గారు అలాగే పాడి కౌశిక్ రెడ్డి వీరంతా అక్కడ పర్యటించారు. అక్కడ పర్యటించి ఇది ఖచ్చితంగా దీంట్లో జెల్టన్ స్టిక్స్ పెట్టి పేలిస్తేనే ఇవి పేలిపోతాయి, ఎంతో కాలంగా మనం చూస్తా ఉన్నాము, ఇది ఖచ్చితంగా ఇసుక మాఫియాదారులు మాత్రమే ఇలాంటి కార్యక్రమాలకు చేస్తా ఉంటారు. మరి ఇసుక మాఫియా అనేది ప్రభుత్వ కనుసన్నలోనే జరుగుతుందా, లేదంటే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో జరుగుతుందా, ఇసుక మాఫియాకు ఇంతగానం తెగబడతారా అని చెప్పేసి వారైతే ఆరోపణలు చేశారు. అయితే దాన్ని చాలా మంది ప్రతిఘటించారు. ఇది ఖచ్చితంగా వర్షాకాలంలో జరిగింది కాబట్టి ఇది వర్షాల వల్లనే పోయి ఉంటది, వరదల వల్ల పోయి ఉంటది అని చెప్పేసి చాలా మంది అటు హరీష్ రావు గారి పైన, అటు పాడి కౌశిక్ రెడ్డి పైన అయితే తీవ్రంగా విరుచుకుపడ్డారు. అది తప్పు, మీరు చెప్తున్న అన్ని తప్పు అని చెప్పేసి వారు అన్నారు. దీంతో ఇక నేరుగా rajendra singh నే నేరుగా రంగంలోకి దింపారు. దీనిపైన వారైతే విస్తృతంగా అటు మంథని మండలము, అలాగే ఇటు జమ్మికుంట మండలంలో తనుగుల చెక్ డ్యామ్, అలాగే అడవి సోమనపల్లి చెక్ డ్యామ్లను పరిశీలించి ఆయన చాలా క్లియర్ గా చెప్తా ఉన్నారు. ఇది మనుషుల ప్రేరేపిత వల్ల, అంటే మానవుల చేసిన సంఘటన వల్ల, చర్యల వల్లనే తప్ప ఇది ప్రకృతి వల్ల మాత్రం పగుల్లో వాలేదు అని చెప్పేసి ఆయన చాలా క్లియర్ గా చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఇది వరద ఉధృతికి అపోజిట్ లో జరిగినట్టు తెలుపుతా ఉన్నారు. అంటే వరద తాకిడికి వల్ల పోతే వరద తాకిడి తాకుతున్నప్పుడు పోవాలి, కానీ వరద దిగువన ఉన్న వరద వల్ల అంటే వరద సాఫీగా చాలా క్లియర్ గా వెళ్లే సందర్భంలో కూడా ఇలాంటి చెక్ డ్యామ్లు పేలిపోయాయంటే ఇది ఖచ్చితంగా జెల్టన్ స్టిక్స్ పెట్టి మాత్రమే పేల్చేశారనేది ఆయన చాలా క్లియర్ గా చెప్తా ఉన్నారు. దీనిపైన ఉన్నత స్థాయి కమిటీ నిర్వహించి ఖచ్చితంగా దీనిపైన ఉన్నత స్థాయి కమిటీని నిర్వహించి పీపుల్స్ ఎంక్వైరీ కమిషన్ ఏర్పాటు చేసి దీనిపైన తగిన చర్యలు తీసుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి rajendra singh అయితే చెప్తా ఉన్నారు. మరి దీనిపైన ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది, అధికారులు ఏ విధంగా స్పందిస్తారు అనేది అయితే వేచి చూడాలి Gauri.
Okay right, thank you Ramu.